Paduta teeyaga చల్లగా.
Abiram చాలా మంచి పాట. atreya గారు అంత అద్భుతంగా రాశారు. మా నాయనగారు m. s. viswanathan గారు అంత చక్కగా సంగీతం చేశారు. మనందరికీ తండ్రి ఆయన. నిజంగా ఆయన చాలా బాగా చేసిన పాట. Give him a big round of.
Kurradanukoni కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు, Kurradanukoni కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు, ఇదే నా మేలు కొలుపు. వెన్నెల చిలికే వేణువు పలికే వేళ నీకిది నా తొలి పలుకు, వెన్నెల చిలికే వేణువు పలికే వేళ నీకిది నా తొలి పలుకు, మూగదైనా రాగవీణ, మూగదైనా రాగవీణ, పల్లవొకటే పాడును చివరకు, పల్లవొకటే పాడును చివరకు. Kurradanukoni కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు, ఇదే నా మేలు కొలుపు.
బాగా పాడావు, మంచి వాయిస్, అంత బాగుంది. నాకు కొంచెం న్యాచురల్గా ఉంటే చాలు. And finishing sure, that's but otherwise it was very good. Thank you.
Thank you.
ఈ సాంగ్ వింటూ నేను ఇదే ఫస్ట్ సారి, కానీ కొన్ని వందల సార్లు ఈ సాంగ్ కంబని ఏమాందాన్, ఆ పాట యొక్క లిరిక్ ఎంత అద్భుతం అంటే అతి అద్భుతం. ఆ సాంగ్ యొక్క లిరిక్ అంటే తమిళ్ మాకు తెలుసు అన్న దాని గురించి దాన్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఈ యొక్క పాట కంపోజిషన్ నాకు ఎన్నోసార్లు ఎన్నో విధమైన మిక్సింగ్స్కి ఒక ఒక రాగంలో ఎన్ని విధమైన సెమిటోన్ మిక్సింగ్స్కి నాకు ఎన్నో విధాలు నాకు it's a library, నా లైబ్రరీలో ఒక సాంగ్ అది. అంత ఫెంటాస్టిక్ అయిన ఒక కంపోజిషన్ అది.
ఎక్సలెంట్. నేను ఎన్నోసార్లు ఆ ఆ గా ఆ గాత్రమును ఎలా పాడుంటారు అని నేను ఇంతవరకు దైవ సమానులైన s.p b గారు పక్కన నేను ఎప్పుడు కూర్చుని డైరెక్ట్గా ఇంత క్లోజ్గా నేను వాచ్ చేసింది లేదు. భగవంతుడు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు నేను భగవంతునికి చాలా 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 కృతజ్ఞతతో ఉంటాను. ఎందుకంటే this is coming from the bottom of my heart. ఎందుకంటే నేను అంతగా నేను ఈ ప్రేమించి నేను విన్న సాంగ్ని నేను ఎలా ఎలా అంతా నేను మెలుకులు తిరిగిపోయానో నా ఒక్కడికే తెలుసు ఈ సాంగ్ వింటున్నప్పుడంతా. సో నేను చెప్పదలుచుకున్న నా గుండెల్లో నుంచి వచ్చిన మాట ఇది. మీరు పాడిన విధ విధం చాలా అద్భుతం, చాలా బాగుందండి.
paduta teeyaga చల్లగా.